గీతా వాహిని 2వ అధ్యాయం. భగవద్గీత యొక్క మొదటి అధ్యాయమును కృష్ణగీతనుట కంటే అర్జునగీతనుటలో అందమున్నది. శోకమోహ వివసుడగు అర్జునుడు అస్త్రశస్త్రములను వదిలి యుద్ధరంగమునకు విముఖుడై రథముపై కూర్చుని రెండు సేనల మధ్య నిలిచి అటూ ఇటూ రెండు వైపులా తేరిపార చూచి తనవారలైన వారలనందరినీ పరికించి మిక్కుటమగు కనికరము తన్నావేశింప దుఃఖించుచు గాండీవము చేతి నుండి జారవిడుచుచు నిలుచుటకు త్రాణలేక మనస్సు కలవరపడుచు పూర్వమీమాంసాశాస్త్ర సంబంధములైన ధర్మ కర్మాదులను వివరించుచు యుద్ధము చేయనని మిన్నకుండగా ఈ వార్త అంధరాజైన ధృతరాష్ట్రునకు సంజయుడు తెలుపగానే ఆ యజ్ఞాన రాజు కొంత సంతసించినాడు. ఆశను రేకెత్తించే యుద్ధము యొక్క బాధ తీరిందని అనుకున్నాడు. పాపము దూరదృష్టి దివ్యదృష్టి లేని ధృతరాష్ట్రుడు ఏ శ్రమయూ లేకనే కావలసిన కార్యము నెరవేరిందని సంతసించినాడు. కాని దివ్యదృష్టిగల సంజయుడు, పిచ్చిరాజా, ఏమి నీకీ వెర్రి ఆనందము? పరమాత్ముడే పాండవుల పక్షమువాడై ఉండగా వీరి ఆశలు ఇంతటితో ఫలించునా అని తనలో తాను తలంచి అర్జునుని యుద్ధము వలన ముందు రానున్న భయానక చిత్రాన్ని తన భావములో చిత్రించుకున్నాడు. కృపావేశంతో అర్జునుని గ్రుడ్లలో నీరు తిరిగింది. చూపులు సుడిగుండమున పడినవి. కని విని ఎరుగని దీనపరిస్థితికి తిరిగినాడు. ఇట్టి దృశ్యమును చూచి పరమాత్ముడైన కృష్ణుడు తాళలేకపోయినాడు, మాటాడకుండా ఉండలేకపోయినాడు. అర్జునుని ఈ రోగమునకు కారణమేమని చక్కగా నాడిపట్టి చూచినాడు. ఈ మోహవ్యాధి స్థూల సూక్ష్మ కారణ దేహముల వరకు వ్యాపించినదని కృష్ణ పరమాత్మ నిమిషములలో తెలుసుకున్నాడు. అయితే అర్జునునకు ఆవేశించిన ప్రవేశించిన కృప నిజమైనది కాదనియు, అట్లు నిజమైనదే అయ్యుండినా అది దైవీ సంపదకు చేరియుండును. అట్టిది భగవంతుని తిరస్కరించి ఉండేది కాదనియు, కృప అను బురఖాను వేసుకుని వచ్చిన మమకారమనియు గ్రహించి కృష్ణ పరమాత్మ దానిని సంస్కరించుటకు పూనుకొనెను. తరువాత కృపయా విష్ణుం, కృపచేత ఆవేశింపబడినవాడంటూ పదప్రయోగము జరిగినది.
మనుష్యునకు భూతప్రేతములు ప్రవేశించినటులా అర్జునునకు కృప అనే పిశాచము ఆవేశించినది. కృష్ణ పరమాత్మ చెంతనే ఉన్నాడు కనుక భయపడనక్కరలేదు. సర్వభూతములకు ప్రభువైన వాని చెంతనేయున్న భూతములేమి చేయగలవు? వైద్యో నారాయణో హరిహి అన్నట్లు అర్జునునకు కృష్ణ పరమాత్మయే వైద్యుడైనాడు. అర్జునుడెంతటి అదృష్టవంతుడు! దుఃఖమునందును సరియైన దుఃఖము మంచి ప్రాప్తినే చేకూర్చును. అర్జునుడు దీనత్వము దుఃఖము వలన 2వ అధ్యాయములో 11వ శ్లోకము వరకు పిశాచి పీడలో పిరికివాడై విలపించినాడు. కనుక 2వ అధ్యాయము సాంఖ్యయోగమున 10వ శ్లోకము వరకు అర్జునగీతయే అని చెప్పవచ్చును. 11వ శ్లోకము నుండి కృష్ణ పరమాత్మ యొక్క అమృతోపదేశము ప్రారంభమగును. అక్కడి నుండే భగవద్గీత ప్రారంభము. మొదటి అధ్యాయము అర్జునునకు పట్టిన తమోగుణ స్థితికి పరాకాష్ట. ఈ తమోగుణ స్వరూప చర్యలను సంజయుడు ధృతరాష్ట్రునికి తెలుపుచుండెను. ఈ అధ్యాయమున కృష్ణ పరమాత్మ ఏమాత్రమూ జోక్యము కలిగించుకొనలేదు. అన్నింటికీ సాక్షిభూతునిగా చూచుచుండెను. అర్జునుడు నేనిక యుద్ధము చేయననియు, నా చిత్తమందలి ధర్మాధర్మ వివేకము నష్టభ్రష్టమైపోయినదనియు, నాకేమియూ తోచుటలేదనియు, నాకు ఏది మేలో నీవే చెప్పమనియు యుద్ధము మాని కూర్చున్న సమయమున కృష్ణ పరమాత్మ ముందుకు వచ్చి, అర్జున, స్వచ్ఛ స్వభావము కల నీకు ఈనాడు ఇట్టి సమయమున ఈ దరిద్రపు పిరికితనము ఎచ్చటి నుండి వచ్చినది? ఇది నీకు తగినది కాదు అనిరి. అర్జునుడనగా స్వచ్ఛమైన స్వభావము కలవాడని కదా. సమయ సందర్భములను యోచించక ఈ ఏడుపు ఏమిటి? యుద్ధమా కుత్తుకపై కూర్చున్నది. యుద్ధమేఘములు దట్టమైన స్వరూపమును ధరించి ప్రతిధ్వనించుచూ చుట్టుముట్టుచున్నవి. ఎదుట నిలిచిన శత్రువులా ఎప్పుడా అని ఉర్రూతలూగుచున్నారు. వారు ఇంతవరకు మీపై చూపిన అన్యాయ అక్రమ అనాచారములా లెక్కలేనన్ని. అంతమాత్రముతో పోక ధర్మరీతిగా మీకు రావలసిన రాజ్యమును కూడా మృంగివేయుటకు సిద్ధముగానున్నారు. ఇంతవరకు మీరు సత్యనిష్టకు వైదొలగక అనేక కష్టాల పాలైరి. వారిచ్చిన నియమములు సమయములు కూడను గడిపితిరి. కడకు రాజీ ప్రయత్నములా వేరుగా చేయనక్కరలేదు. ఎంతవరకు చూడవలెనో అంతవరకు చూచితిమి. అన్నియూ నిష్ఫలమాయెను. ఆ దుర్మార్గ దురహంకార దురాచారశీలుడైన దుర్యోధనుని కన్నులు తెరిపించవలెనన్నా ఒక్క యుద్ధము తప్ప వేరు మార్గము లేదు. ఇది నేటి సంకల్పము కాదు. దీనికి పూర్వము పెద్దలందరూ చేరి అన్ని విషయములు యోచించి యుద్ధమనివార్యమని నిర్ణయించిరి. మీ సోదరులును నీవును అందులకు సమ్మతించి మంచిదని ఒప్పుకొంటిరి.
ఆనాటి నుండి యుద్ధమునకు తగిన ప్రయత్నములన్నీయూ జరుపుతూనే ఉన్నారు. నీవునూ అందులో మునిగి ఉంటివి. యుద్ధమునకు సిద్ధమై ఈనాడు వెనుకంజవేయుటకు ఏమిటి ఈ పిరికితనము? ఈ యుద్ధము హఠాత్తుగా వచ్చిపడినది కాదే. కావలసిన సామగ్రి ఎంతో కాలము నుండి సేకరించితివే. ఆనాడు కాయలు కసురులు తిని కైలాసనాథుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించితివి. దేవేంద్రలోకమునకు పోయి వారి మెప్పుల కుప్పవై దివ్యాస్త్రములను అర్జించితివి. అరణ్యవాసం గడిచింది, అజ్ఞాతవాసం నడిచింది, కౌరవుల పాపం పండిందని తలంచితివి. మీ దుర్దశ నిశకు ప్రభాత భేరి మోగింది. ఇప్పుడేమిటి నీకీ దుర్దశ పట్టినది? ఈ దౌర్భాగ్యము ఏ శాస్త్రనీతి? నీదియా ధర్మప్రాణమైన క్షత్రియ జాతి, శౌర్య ధైర్య పరాక్రమ బలములు కలిగియు ఈ దిక్కుమాలిన వైరాగ్యము ఏ వైపు నుండి వచ్చినది? బావా, ఈ పిరికి ప్రవర్తన నీకేగాక నీ పూర్వీకులైన ఆర్యపురుషులందరికీ తీరని తలవంపులు. ఛీ, చాలు చాలు, సిగ్గులేని ఈ పిరికితనం. క్షత్రియ జాతికిది స్వర్గమార్గము. ఈ సమయమున యుద్ధమే వద్దనినా అపకీర్తుల పాలగుదువు. స్వార్జితమైన ఆస్తి నీకు విజయుడను బిరుదు. యావజ్జీవితమంతయు ధారపోసి సంపాదించిన ఆ కీర్తిని మట్టిపాలు చేతువా? క్షుద్రమైన ఆ మోహమలమును పరిత్యజించుకోబావా. నా మాట విను. గడచిన అమరావతి సంఘటనను జ్ఞాపకము చేసుకో. ఊర్వశి తనకు తానై వలచిరాగా వలదని తిరస్కరించితివి. నీ వలన నాకు పుత్రప్రాప్తిని చేకూర్చమని అడుగగా నన్నే పుత్రునిగా భావించమని కోరితివి. అట్టి అనన్య మహామునివి, జితేంద్రియుడివి. ఆ సమయమున ఊర్వశి తన పాచిక చెల్లక విఫల మనోరథురాలై నపుంసకునివి కమ్మని ఇచ్చిన శాపమే కదా విరాటనగరమున తీరినది. అట్టి ధీరత్వమెక్కడికి పోయెను? ఈ దీనత్వమెక్కడి నుండి వచ్చెను? ఛా, ఇట్టి పిరికి పందవు. అర్ధరాత్రిలో పరుగెత్తి వచ్చి నిద్రపోవుచున్న నన్ను యుద్ధమున సహాయమునకు రమ్మని లేపుకుని వచ్చినది ఈ పిరికి ప్రతాపమును చూపుటక? చాలు చాలు, ఈ దౌర్భాగ్యపు మోహమును నిర్మూలనము చేయుము, దౌర్బల్యము మంటకలుపుము, బలమును వహించుము అనెను. ఈ సమయమున కృష్ణపరమాత్మ 4 పదములను ఉపయోగించెను. కస్మలమని, అనార్యజుష్టమని, అస్వర్గమని, అకీర్తకమని. అందులో కస్మలమనగా అజ్ఞాతమనియు, అనార్యజుష్టమనగా ఈశ్వర స్వభావ సుఖ హానియనియు, అస్వర్గమనగా ఆదిదైవిక సుఖహాని అనియు, అకీర్తకమనగా ఆదిభౌతిక సుఖహాని అనియు సూచించినది. పౌరుషాన్ని పురిగొల్పే, క్షాత్రరక్తాన్ని కదిలించే శ్రీకృష్ణుని మాటలు అర్జునునిపై కొంత పనిచేసినవి. ఈ మాటల కిరణములతో అర్జునునిలోని కరడుగట్టిన తమోగుణము కొంత కొంత కరుగుట మొదలెడినది. రజోగుణము కొంత పులకరించినది. ఆ రాజసిక తీక్షణతతో అర్జునునికి తిరిగి నోట తడి ఏర్పడి ప్రసంగమునకు ప్రయత్నిస్తాడు. అక్కడ అర్జునుడు కథం అని కృష్ణుని ప్రశ్నిస్తాడు. దీనిని సూక్ష్మంగా యోచించిన ఈ పదము యొక్క లక్ష్యము చక్కని గుట్టును తెలుపుచున్నది. అది ఏమనా, భగవద్గీత ఏమి చేయవలెనో అను విషయమును కాక ఎట్లు చేయవలెనో అనునది తెలుపుచున్నది. కథం అనగా ఏ విధంగా అని తలచవలెను. దీనిని బాగుగా గ్రహించవలెను, ముఖ్యముగా గమనించవలెను. అంతటితో ఊరకుండక అర్జునుడు తిరిగి కృష్ణ పరమాత్మను చూచి, మధుసూదన, నా మాట ఆలకింపుము అని, మరియు ఈ యుద్ధభూమిలో విరోధిపక్షమున ముందు భాగమున నిలిచిన వారు అందరూ నాకు పరమ పూజనీయులుగా ఉన్నారు. పెద్దవారైన భీష్ముడు తండ్రిలేని మమ్ములను చేరతీసి పెంచి పెద్దచేసి ఇంతవారిగా తీర్చిదిద్దెను. అతను తండ్రితో సమానము, పరమపితామహుడు. ఇక ద్రోణుడా తన కుమారుని కంటెనూ ఎక్కువగా నన్ను ప్రేమించి అశ్వత్థామ కామపుత్రుడనిని నన్ను ప్రేమపుత్రునిగాను పెంచి అభిమానించి అస్త్రశస్త్ర విద్యలను గరపి ప్రవీణుడిగా చేసిన పూజ్య గురువులు. కృష్ణ, గురుప్రసాదమైన విద్యలతో గురువునే ఎదిరించి చంపుట నాబోటి భారతపుత్రునకు ధర్మమా? యుద్ధము శత్రువులతో చేయవలెను, కాని పూజనీయులైన తండ్రులతోనూ గురువులతోనూ చేయమని చెప్పుట నీకు ధర్మమా? ఇంతటితో పోక యుద్ధము చేయకున్నా అస్వర్గమని హేళన చేయుచున్నావే. గురువులను చంపుటలో స్వర్గమేర్పడునని చెప్పుట నాకేమీ బోధపడకున్నది. ఈ పద్ధతినే లోకము అవలంబించినా మచ్చుకైనను గురువులు చిక్కుదురా? కృష్ణ, నీవేమైనను చెప్పు. ఇట్టి మహానుభావులను చంపి సుఖభోగములు అర్ధకామములు అనుభవించుట కంటే నాలుగిండ్లు బిచ్చమెత్తుట హాయి కదా, మేలు కదా. గురువుల రక్తముతో కలిపి తిను అన్నము కంటే బిచ్చమెత్తిన అంబలి గంజే బలము కదా. పోని అన్నింటినీ త్యజించి యుద్ధము చేసినను మనమే జయింతుమని నమ్మకమేమి? ఇట్టి సందిగ్ధ ఫలాన్ని నమ్మి సర్వులను సంహారం చేసి రెండింటికినీ చెడవలసి వచ్చును. ఒకవేళ గెలుపు వారికే అయిననాడైనను బిచ్చమెత్తి తినవలసి వచ్చును గదా. ఒకవేళ మనకే జయమైనా అది ఓడినదానికే లెక్కకొచ్చును. ఎటులన ఇందరి బంధుమిత్రులను సంహరించుట కంటే పీడాకరమైన హృదయవ్యధను యావజ్జీవము అనుభవించవలెను కదా. కృష్ణ, నా బుద్ధి ఏమాత్రమూ పనిచేయుటలేదు. ఈ కార్పణ్య దోషంతో నా బుద్ధే, నా స్వభావమే మార్పైనది. ధర్మమేదో అధర్మమేదో ఏమియునూ తెలియని స్థితిలోనున్నాను.
బావా, ఈ క్షత్రియ రక్తము, నీ తీక్షణమైన మాటలు నన్ను ముందుకు నెట్టుచున్నవి. పూజనీయుల హత్యాదోషపు భీతిచే వెనుకంజ వేయుచున్నది. ఏమి చేయవలెనో దిక్కుతోచుటలేదు. ఈ రథమును ఏ రీతిగా నీవు నడుపుచున్నావో అటులనే నన్నునూ రథముగా భావించి నాలో చేరి నీవే నడిపింపుము. అంతియే కాక నాకు ప్రేయఃపదార్థముతో పనిలేదు, శ్రేయఃపదార్థము కావలెను అని అర్జునుడు కోరినాడు. నాటి నుండి కృష్ణ పరమాత్మ గురుస్థానమునను తాను శిష్యస్థానమునను మెలగవలనని అర్జునుడు ఆశించినాడు. అర్జునుడు యుద్ధభూమికి వచ్చేటంతవరకు అంతఃకరణలో ద్వేషబుద్ధి నిండి పొంగుచుండెను. రెండు సేనల మధ్య నిలిచి అటూ ఇటూ పరికించి వైరిపక్షమున ముందుగా నిలిచియుండిన భీష్మ ద్రోణాదులను చూచి వారులు యుద్ధమునకు సంసిద్ధులయ్యున్నారని తలంచి ధీరవీరుడైన అర్జునుడు దీనహితుడై నిలువబడెను. కృష్ణార్జునుల వృత్తులు ఒకదానికొకటి విరుద్ధములాయెను. కృష్ణ పరమాత్మ ఏది ధర్మమని చెప్పునో దానిని అర్జునుడు అధర్మమని వాదించుటకు దిగెను. దీనికి కారణము వెతికిన మమకార అభిమానములే. అందుకే ఒకరిది ప్రమాదృష్టి, మరొకరిది భ్రమాదృష్టి. అర్జునుడు పూర్తి భ్రమాదృష్టిలో పడి అజ్ఞానముచే భ్రాంతితో తపించవలసి వచ్చెను. కొంత తడువునకు యోచించి చివరకు, స్వామి, మమకార వృత్తి ద్వేషవృత్తి జ్ఞానమునకు అనుకూలములు కావు అని తలంచి తనలో తాను తన తప్పును తెలుసుకుని, మాధవ, నాకేమీ తోచుటలేదు, సర్వము నీ ఇష్టానుసారము చేతును అని శరణాగత వృత్తిని కలిగించుకొన్నాడు. తన తప్పును తాను తెలుసుకొనుటే శిష్యునకు ప్రథమ సుగుణము. మానవుని మూఢత్వము అన్నియూ తనకు తెలుసునను అహంకారమును పెంచును.